మట్టిలోన మట్టిరా దేహమన్నది, మట్టిలోన మట్టిరా దేహమన్నది. వీర్యపు కణమై కడుపున పడుతూ నెల నెల ఎదిగిన ఓ శిశువా, తనువే తొడిగి భువిలో పడుతూ తెలియని పుట్టుక నీది కదా. పూర్వజన్మాల కృతిని మరచిపోయావు మానవా, మాయ నిన్నావరించి నడక నేర్చావు మెల్లగా. పసలేని అజ్ఞాన విద్యలే నేర్చి గర్వపడతావురా. ఈ రక్తమాంసాల దేహమే చూసి మురిసిపోతావురా. వెను వెంట వస్తున్న మృత్యుపాశాన్ని మరచిపోబోకురా. సాగితే నీ సరిలేరని డాంబికం తెగ పలకరుగా, పినుగై మారిన ఈ క్షణమున ఆ కుక్కతో సమమవ్వవురా. ధనమే సుఖమని భ్రమలో పడుతూ కనులే గనక తిరిగెదవా, తలకు మోముల రంగులు పూస్తూ కాలం కన్నులు మూసెదవా. పోగు చేసిన లక్షల కోట్లు నిన్ను బ్రతికించవురా, నువ్వు పొందిన ఎన్నో విరుదులు చావుని తప్పించవురా. భార్య బిడ్డలు వెంట వస్తరని కలలో కూడా తలచకురా, వదలక నీతో వెంట వచ్చిన ఆ వల్ల కాటి వరికేరా. నిన్ను మోసిన పల్లకి చివరికి నీ పాడి అవుతది, నువ్వు ఉండినా నీ గృహమే చివరకు నిన్ను వెళ్ళమంటది. నిన్ను పూడ్చివేయు మట్టి ఓ చోటు రాసి ఉంటది. పరిమళాలు పలుకుతున్న తనువే నిలువున కూలుట తప్పదిది. పోయే ముందర కాలం పకపక పరిహాసమాడుట తప్పదిది. తెరలో శవమై తిరిగే శవమా నువ్వు ఎరిగిన కథ నీది కదా. నెత్తుటి మాంసపు ముద్దగా మారిన కాయము కూలుట ఖాయమురా. కాబోయే శవం నీవు కదరా, దేహంపై మోహం ఏలరా. ఇన్నాళ్ళు సాధించింది ఏమిరా, నీకోసం ఏమి చేశావురా. నాటకమల్లే గడిపేశావు కన్నులు తెరిచేదెన్నడురా. పెద్ద నిద్దరే చుట్టుముట్టగా చివరికి బూడిద కుప్పవురా. నాటకమల్లే గడిపేశావు కన్నులు తెరిచేదెన్నడురా. పెద్ద నిద్దరే చుట్టుముట్టగా చివరికి బూడిద కుప్పవురా.